హలో ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. ఈ రోజు నుంచి మ్యాక్సిమం ట్రై చేస్తానండి ఫుల్ వీడియో పెట్టడానికి. అంటే 10 నిమిషాలు, 15 నిమిషాలు అలా కాకుండా మ్యాక్సిమం 20 నిమిషాలు ట్రై చేస్తాను. ఇదోండి మీగడైతే ఇంత అయింది. ఓకేనా? ఇప్పుడు నేను ఏం చేస్తానంటే దీంట్లో పెరుగు తోడు పెట్టేస్తాను. పెరుగు వేసి కలిపేసి బాగా పక్కన పెట్టేస్తే రేపు నైటు నేనైతే నెయ్యి చేస్తానన్నమాట. అలా చేయటం వల్ల మనకి మంచి స్మెల్ వస్తుంది, మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది అనమాట, కమ్మటి వాసన. మీరు ఒకసారి ట్రై చేయండి. కానీ ఇదేంటంటే ప్రాసెస్ కొంచెం లెంత్ అనమాట. అంటే దాన్ని తోడు పెట్టి మిక్సీ పట్టి మళ్ళీ, అంటే కొంచెం మనలాంటి టైలరింగ్ చేసే వాళ్ళకి, ఇంట్లో పనులు చేసే వాళ్ళకి, అంటే ఇంట్లో పనులు కాకుండా మామూలుగా ఏదైనా బిజినెస్ చేసే వాళ్ళకి కొంచెం ఇబ్బందే. కానీ బయట కొనే కన్నా ఇలా చేసుకుంటేనే బెస్ట్ కదా. నేను చేసిన నెయ్యి అంతా కూడా ఎప్పుడు అయిపోతుందంటే సంక్రాంతికి ఖచ్చితంగా అయిపోతుంది. సున్నుండలకి పౌడర్ తెచ్చుకుంటాను కదా, దాంట్లో ఎక్కువ పడుతుంది అనమాట నెయ్యి అనేది, మనకి ఉండలు చుట్టడానికి కావాలి కదా. అదే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే మాత్రం తక్కువ నెయ్యితో కూడా ఉండలు బాగా చుట్టేస్తారండి. మాకు అంత ఎక్స్పీరియన్స్ లేదు, ముద్ద రావాలంటే ఎక్కువ నెయ్యి పడుతుంది అనమాట. సో ఇప్పుడు దోశల పిండి లాస్ట్ ఇంకా ఫైనల్ అయిపోతుంది. రేపు ఇడ్లీ పిండి తయారు చేసి పెట్టుకుంటాను. నేను కెలాగ్స్ తింటున్నాను కదా, అందుకని టిఫిన్ తక్కువ తింటున్నాను. ఒక్కొక్కసారి తినట్లేదు కూడా. కొంచెం బాగుంటే, అంటే హెవీగా అనిపిస్తే టిఫిన్ తినట్లేదు. పిల్లలు ఎలాగో తినేసి మిగిలిపోయినవి ఉంటాయి కదా, అవి తినేస్తున్నాను అనమాట. అందుకని నాకు ఈ మధ్యన టిఫిన్ కూడా ఖర్చు కొంచెం తక్కువైంది. ఇక్కడ ఖర్చు తక్కువైందిలేండి, కానీ కెలాగ్స్ 450 అలా ఉంటుంది కదా. కానీ చాలా బాగా పనిచేసిందండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానని విసుక్కోకండి. కొన్ని మంచి విషయాలు ఒక 4 సార్లు మాట్లాడుకున్న తప్పలేదు. కొనుక్కోండి ఫ్రెండ్స్, చాలా ఎనర్జెటిక్గా ఉంది నాకైతేని. అయితే నేను చెప్పిన తర్వాత ఒక సిస్టరు కామెంట్ చేశారనమాట, మీరు చెప్పినప్పుడు వెంటనే కొనుక్కున్నానండి, 3 మంత్స్ అవుతుంది, చాలా బాగా రిజల్ట్స్ కనిపించాయి అన్నారు. అందులో రిజల్ట్ 0 రావడానికి ఏమీ లేదు, అంతా కూడా హెల్తీ ఫుడ్డే. పిల్లలు తినొచ్చా లేదా అనేది నాకు తెలియదు, కానీ ఒక సిస్టర్ కామెంట్ చేశారు, మా పిల్లలకి పెడుతున్నానండి బాగుంది అని. కానీ మా పిల్లలు తినట్లేదండి, అవన్నీ డ్రై ఫ్రూట్స్ కదా. చిన్నోడికి ఏమో డ్రై ఫ్రూట్స్ అలాగా నోటికి తగిలితే నచ్చదనమాట. పెద్ద బాబు పాలు అంత ఇష్టంగా తాగడు, అది తాగడనమాట. ఇంకా అందుకని పిల్లల్ని ఇబ్బంది పెట్టట్లేదు నేను. ఇంక నేనే తింటున్నా. ముందు మనం బాగుండాలి కదా, ఫ్యామిలీ బాగుండాలంటే. ఇవి బాగున్నాయి, దోశలు బాగా వస్తున్నాయి. సో మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. అదే చెప్పాను కదా, రవ్వ వేసేసి, అది గోధుమ రవ్వ మినపప్పు రెండు కలిపి రుబ్బేశానని. సో ఇప్పుడైతే వేడి వేడి పాలు దీంట్లో వేసేస్తున్నాను. ఇంకొక సిస్టర్ ఏమన్నారంటే వాటర్ వేసుకోవచ్చండి, కొంతమందికి పాలు ఇష్టం ఉండవు మెత్తగా అయిపోతే అని. సో ఎవరిష్టం వాళ్ళది. ఫైనల్గా అయితే మీకు నచ్చినట్టు మీరు తినండి, కానీ తినండి, అది నేను చెప్పేది ఫైనల్గా. మీరు ఎలా తింటారో మీ ఇష్టము. షుగర్ వేసుకోవట్లేదు, స్వీట్గానే ఉంటుంది. ఇంకా మీరు ఎలా తినాలనిపిస్తే అలా తినండి. ఫైనల్గా తింటే కొంచెం హెల్త్ బాగుంటుంది. నాకు ఇంట్లో పనులు అయితే అయిపోతున్నాయి.
ముందు టిఫిన్ అయితే చేసేసానండి. పక్కన పెట్టేసాను. దోసలు అప్పటికప్పుడు వేడిగా వేద్దామంటే టైం సరిపోవట్లేదనమాట. అందుకనే ఇంకొక 10 నిమిషాల ముందు వేసేసి పక్కన పెట్టేసి, ఏదైనా మనకి టైట్‌గా ఉన్న బాక్స్‌లో అయినా సరే, హాట్ బాక్స్‌లో అయినా పెట్టేస్తే కొంచెం వేడిగానే ఉంటున్నాయి. టీ కూడా పెట్టేశాను. ఈ మధ్యన 10 డేస్ నుంచో, 15 డేస్ నుంచో ఫుల్ వీడియోస్ పెట్టట్లేదు కదా! అదే జనవరి 1 వచ్చింది. మళ్ళీ ఏమో అని మనకి డిసెంబర్ 25 ఎంతైనా కొంచెం టైలరింగ్ పని ఉంటది కదా! ఎంత తక్కువ ఒప్పుకున్నా కూడా రోజుకి ఒకటే కుడుతున్నానండి బ్లౌజు. అంతగా దగ్గర వాళ్ళు అంటే బాగా రెగ్యులర్ కస్టమర్ అయితే 2 కుడుతున్నాను తప్ప అంతకు మించి ఏం లేదు. కానీ జనవరి 1 నుంచి అయితే నేను తీసుకోననమాట. ఊరు వెళ్తాం కదా! నా దగ్గర ఆల్రెడీ చాలా పెండింగ్ ఉన్నవి ఉంటాయి. అంటే నావి. డ్రెస్సులు గానీ ఏదైనా సరే. సో, అవన్నీ నేను ఇప్పుడు క్లియర్ చేసేసుకుంటాను. కొంచెం ఆల్టరేషన్ చేయాల్సినవి. నేను ఎంత కుట్టుకున్నా కూడా బయట దాని మీదకి మనసెళ్ళిపోతదండి. ఎక్కడికైనా బయటికెళ్ళామనుకోండి, అబ్బా! భలే ఉంది ఈ డ్రెస్ అని. అదే అనుగారిది నిన్న ఇది ఓపెన్ చేశాననమాట. ఇన్‌స్టాగ్రామ్ ఓపెన్ చేయగానే భలే ఉందండి టాప్ అయితే. అంటే కింద బాటమ్ రాలేదు. 2 పీస్ సెట్ అనమాట. అంటే చున్నీ వచ్చింది, ఇదొచ్చింది. నాకైతే భలే నెక్ దగ్గరైతే బాగా హైలైట్ అయింది. మనం కొంచెం అందంగా కనిపించాలన్నా, నీట్‌గా హోదాగా కనిపించాలన్నా కూడా కొంచెం బట్టలు కూడా బావుండాలి కదా! సో, బట్టల కోసం నేనే మాట్లాడుకోవాలి. నేనెప్పుడు చూసినా అంత ఇదిగా రెడీ అవ్వను గానీ, దేనికైనా టైం రావాలండి. టైమొస్తే ఖచ్చితంగా మనం ప్రూఫ్ చేసుకునే టైం రావాలి. నేను ఇప్పటి నుంచే కొంచెం స్లోగా డెవలప్ చేస్తున్నాను ఛానల్‌ని. డెవలప్ చేయడం అంటే మనీ పరంగా కాదు. ఇప్పుడు నేనొచ్చేసి రివ్యూస్ ఇస్తున్నాను గదా! రివ్యూస్‌లో వేసుకొని చూపిస్తేనే నాకు వ్యూస్ వస్తున్నాయి. తెలుసా మీకు? ఆ విషయం అర్థం కావట్లేదు ఎవరికీ కూడాని. ఎందుకు వేసుకొని చూపిస్తున్నావు అని అడుగుతున్నారు. నేను వేసుకొని చూపిస్తేనే వ్యూస్ వస్తున్నాయి. 2 టాప్సు నేను అదే 3 పీస్ సెట్ పెట్టాను కదా! నా స్టైల్‌లో గివ్ అవే అని. అడిగారు, వెళ్ళిపోయారు. అంటే దానికి రీజన్ ఏంటంటే కొంతమంది కలర్స్ నచ్చలేదు. కొంతమందికి సైజ్ ప్రాబ్లమ్, కొంతమందికి అమౌంట్ ఎక్కువ అనిపించొచ్చు నాకు తెలిసి. నేను 1100 కొన్నాను. 900కైతే సేల్ చేస్తున్నాను. Plus shipping charges. అయితే ఎవ్వరు కూడా ఇంకా అంత ఇంట్రెస్ట్‌గా అయితే తీసుకోలేదనమాట. నేనేం చేస్తానంటే వీడియో షూట్ చేశాను. వేసుకుని నేను చూపిస్తాను, షార్ట్‌లో పెడతాలేండి, ఇంకా పెట్టలేదు. వేసుకుని 2 డ్రెస్సులు కూడా ఇలా ఉంటుందని చెప్పాను. దీన్ని నేను ఎక్కడ ఫార్వర్డ్ చేశానంటే ఇంకా ఛానెల్‌లో పెట్టలేదనమాట. మా ఫ్రెండ్స్‌కి వాళ్ళకి పెట్టాననమాట. బాగా కస్టమర్స్‌కి. ఒక కస్టమర్ వెంటనే వచ్చేసారు. నాకు ఆ డ్రెస్సులు కావాలి అని. చిన్న ఆల్టరేషన్ ఉంది, అది చేసి ఇచ్చేసేయ్ అన్నారు. హైటు తగ్గించాలనమాట. ఇప్పుడు ఆ హైట్ అయితే తగ్గిస్తాను. హైట్ తగ్గించేసి ఇచ్చేస్తాననమాట. 1800 రెండు. ఇంటి దగ్గర కస్టమర్ కాబట్టి షిప్పింగ్ చార్జెస్ ఏమి లేవు. సో, 1800 వెళ్ళిపోయింది. అదే బయటైతే 1300 అలా ఉంది. ఫెస్టివల్స్‌కి ఇప్పుడు వచ్చేది వాటికి కూడా పనికొస్తాయి. మరి నేను వేసుకుని చూపించాను కదా! అంటే, నువ్వు వేసుకుని చూపించావు కాబట్టి నాకు ఆ లుక్ అనేది ఎలా ఉందని తెలిసింది. లేకపోతే తెలిసేది కాదు కదా! అయినా మేము బయట కొంటాం షాపులో.
మేము ట్రయల్ వేసుకుంటాం లోపలికి వెళ్ళి, మళ్ళీ సెట్ కాకపోతే పక్కన పెడతాము. దానంత మాత్రాన ఏమైపోతదని. నిజంగా నాకు ఎంత హ్యాపీగా అనిపించిందంటే, ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా? మన ఛానల్ అయితే ఎంతమంది కామెంట్ చేస్తారు, వేసుకుని అమ్ముతున్నావా అని ఎంతమంది కామెంట్ చేస్తారా అనుకున్నాను. వాళ్ళేనంట చెప్తున్నారు కదా! ఇయ్యే డ్రెస్సెస్ మేము షాప్‌కెళ్తామా, పక్కన ట్రయల్ వాళ్ళే చెప్తారంట ట్రయల్ వేయమని. ఒకసారి వేసుకుని చూడండి, ఏమన్నా ఇబ్బందిగా ఉంటే వేరేది చూద్దామని. అయితే పొట్ట దగ్గర పట్టేసినట్టు ఉందంట ఒక డ్రెస్సు. ఇది వద్దులేండి వేరే సైజ్ ఇవ్వండి అంటారంట. అంటే ఇప్పుడు నేను వదిలేసిన సైజు వేసుకున్నట్టే కదా! అంటే వేసుకుని ఊర్ల మీద తిరగరు కదా! జస్ట్ అక్కడ లోపలికెళ్ళి బయటకొస్తాను. నేను కూడా అంతే, బయటకొచ్చి లోపలికెళ్తా అంతే. బయటకొచ్చి చూపిస్తాను మీకు డ్రెస్ వేసుకుని లోపలికెళ్ళి ఇప్పేస్తాను. సో, అలా అర్థం చేసుకునే వాళ్ళు ఉంటారండి. నా నా సైడ్ కూడా ఉన్నారు. సో, వాళ్ళ కోసమే నేను వర్క్ చేసుకోవాలి. అంతే తప్ప వేరే వాళ్ళ గురించి కాదు. కాబట్టి ఈ 2025లో మొత్తం కూడా పాజిటివ్ వైబ్స్ అనేవి నా దగ్గర నుంచి అయితే వస్తాయి. మీకు చెప్తా ఉంటాను కదా! అలా కాకుండా నేను కూడా పాజిటివ్‌గానే ఉంటాననమాట. సో, ఎవరైతే నాకు కామెంట్ చేసినా వాళ్ళని బ్లాక్ చేసి పాడేస్తున్నానులెండి. అది వేరే విషయం గానీ. సో, ఇప్పుడైతే నేను ఇంకా పనులన్నీ చేసుకుంటున్నాను. మీరు చూసుకుంటూ ఉండండి. నేను చెప్తా ఉంటాను. అయితే డ్రెస్ వేసుకున్న తర్వాత బాగా నచ్చిందంట. మంచిగా వేసుకున్న తర్వాతే బావుందని చెప్పారు. ఇప్పుడైతే వీడియో పోస్ట్ చేస్తాను, ఆ ట్రయల్ వీడియో. ఇంకా ఉన్నాయండి కుట్టాల్సినవి చాలా ఉన్నాయి. అవన్నీ కూడా నేను జనవరి పండగలోపు కుట్టేసుకుని, ఇంక మాకు టికెట్లు ఇంకా దొరకలేదు. యాక్చువల్‌గా అయితే 3 మంత్స్ బ్యాకే ఓపెన్ అయిందన్నమాట. ట్రైన్ టికెట్స్ అవి మాకు దొరకవు అప్పుడు. చాలా కాంపిటీషన్ ఉంటది కదా! అస్సలు దొరకలేదు. పైగా సాటర్‌డే, సండే, ఆ తర్వాత మండే పండగొచ్చింది. మండే, ట్యూస్‌డే, వెనస్‌డే పండగొచ్చింది కదా! బాగా డిమాండ్ ఎక్కువ ఉంటదనమాట. అంటే మా హస్బెండ్ లాంటి వాళ్ళు జాబ్ చేసే వాళ్ళు ఉంటారు కదా! వాళ్ళు ఏంటంటే ఫ్రైడే నైట్ తీసేసుకుంటారు. సాటర్‌డే హాలిడే ఉంటుంది. సండే హాలిడే ఉంటుంది. మండే, ట్యూస్‌డే, వెనస్‌డే 5 డేస్ వచ్చేసింది కదా! హ్యాపీగా ఉంటారనమాట. అలాంటి వాళ్ళు తొందరగా బుక్ చేసుకుంటే డిమాండ్ ఎక్కువ ఉంటది. మామూలుగా జాబ్‌లు చేసుకున్న వాళ్ళు ఏంటంటే సాటర్‌డే నైట్ బుక్ చేసుకుంటారు. రెండిట్లకి దొరకట్లేదండి. ఫ్రైడే నైట్ దొరకట్లేదు. సాటర్‌డే నైట్ దొరకట్లేదు. అంటే నాకు తెలిసి 11th అనుకుంటా. 11th night, 10th night మొత్తం మీద దొరకట్లేదు టికెట్సు. ఇంకా దొరకకపోతే సండే నైట్ చూడాలి. ఇంకో ట్రై చేస్తున్నారు. స్పెషల్ ట్రైన్స్ నిన్న 8:00 ఒకటి రిలీజ్ అయిందనమాట. దానికి దొరకలేదు. మొత్తం మీద ట్రై చేస్తారండి, అసలు ఆపరు. ఫస్ట్ నుంచి అంతే. అసలు ఆ ఊరంటే ఆయనకి ఒక ఎమోషన్ అనమాట. ఖచ్చితంగా సంక్రాంతికి ఊరు వెళ్ళాలి. అదొక ఎమోషన్‌లా ఫీల్ అవుతారు. ఏం చేస్తారు ఎళ్ళి? ఇంట్లోనే ఉంటారు. నా గోల భరించలేక ఎక్కడికైనా బయటకు తీసుకెళ్తారు తప్ప ఆయన ఇంట్లో ఉండటానికి ఇష్టపడతారనమాట. బయటకు అసలు నాకేమో ఇంట్లో ఉండడం ఇష్టం ఉండదు. ఎందుకు ఎళ్ళక వెళ్ళక వెళ్తాం కదా ఊరు. నేనేమి అక్కడే పుట్టి పెరగలేదు కాబట్టి కొంచెం అక్కడ ప్లేసెస్ చూడాలి అనిపిస్తది. ఈ మధ్యన ఇంకా వ్లాగ్స్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా నాకు కొంచెం ఇంట్రెస్ట్ పెరిగింది. బయట కొంచెం వీడియో షూట్ చేయడానికి ఇష్టపడుతున్నాననమాట. లాస్ట్ ఇయర్ వీడియో పోస్ట్ చేశానండి. ఎవరైనా చూసారో లేదో నాకు తెలియదు కానీ లాస్ట్ ఇయర్ మా అత్తయ్య వాళ్ళ ప్రతి వీడియో షూట్ చేశాను. భోగి, సంక్రాంతి, కనుమ. మేము కోడిపల్లి వెళ్ళాము. కోడిపల్ల ఏదో అక్కడికి వెళ్ళాము. అది అంత ఎంత కష్టపడి తీశాను నేనైతే. మన వాళ్ళు ఎవ్వరు చూడలేదు. నాకు తెలిసి అప్పట్లో మనకి అంతగా వ్యూవర్స్ లేరనమాట. 30,000 మందో 20,000 మందో ఉన్నారు అంతే. ఈసారి అయితే ప్రతీది పెడతాను, చూడండి మీరు, ఓకేనా? మీకు నచ్చితే చూడండి. ఇవన్నీ చూస్తున్నారు కదా, అది కూడా చూడండి, బాగుంటుంది. సో అయిపోయిందండి కర్రీ అయితే. నేను కర్రీ ఏం చేస్తున్నానంటే ఫస్ట్ ఆనియన్స్ ఫ్రై చేశాను. తర్వాత వచ్చేసి వంకాయలు వేశాను. వంకాయలు కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత టమాటాలు వేసాను అనమాట. టమాటా వంకాయ కర్రీ. ఈ కర్రీ యాక్చువల్గా అయితే ఎవరు వండరు. నేను హోటల్లో కర్రీ తెచ్చుకున్నప్పుడు చూశాను అనమాట. బాగుంది టేస్ట్. మా వారికి అంత ఇష్టం ఉండదు. ఆయనకి మసాలా వంకాయ కూడా ఇష్టం ఉండదు. నార్మల్గా ఉల్లిపాయలు వేసి కొంచెం మసాలా వేస్తామే. ఇక్కడ తెలంగాణ సైడ్ చేస్తా చూసారా మసాలా కర్రీ వంకాయ, అది ఇష్టం ఉండదు ఈయనకి. నాకు ఇష్టం చాలా. ఎందుకంటే స్టేట్ ప్రాబ్లం అనమాట. ఆయనేమో అక్కడ పెరిగారు, నేను ఇక్కడ పెరిగాను కదా. కొన్ని కొన్ని స్టార్టింగ్లో నేను చాలా ఇబ్బంది పడ్డానండి వీళ్ళ ఫ్యామిలీతో కలవడానికి. మొత్తం డిఫరెంట్ అనమాట. లాంగ్వేజ్ కూడా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ వర్డ్స్ ఉంటాయి. అవి నాకు అర్థం చేసుకుంటానికి అలా చూసేదాన్ని అనమాట. ఇప్పుడైతే అన్నీ తెలుస్తున్నాయిలేండి మాటలన్నీ కూడాని. కొన్ని కొన్ని ఊరు మాటలు అర్థం కావు. ఇప్పుడైతే 10 ఏళ్ళు అయిపోతుంది కదా పెళ్ళై, 9 ఇయర్స్ అయిపోయింది మ్యారేజ్ అయ్యి. ఇప్పుడు 9th anniversary వస్తుంది. 9th యానివర్సరీయా 10th, 9 complete అయిపోయి 10th వస్తుంది అనమాట. ఎప్పుడు ఫిబ్రవరి 25కి మా మ్యారేజ్ డే ఉంటుంది కదా, అప్పటికి 9 కంప్లీట్ అయిపోయి 10. అసలు ఎలా గడిచిపోయినాయి. నేను ఆల్బమ్ చూపిస్తాను ఆ రోజు, ఓకేనా? ఒక సిస్టర్ అడిగారు ఆల్బమ్ చూపించండి అక్క అని, చూపిస్తాను. ఇప్పుడు టమాటా వేసేసి బాగా ఫ్రై అయిన తర్వాత, లాంగ్ వీడియోస్ పెట్టట్లేదని చెప్పేసి నేను ఛార్జింగ్ కూడా పెట్టలేదండి లైటింగ్కి, అందుకని ఛార్జింగ్ అయిపోయింది కరెక్ట్ టైంకి. సో ఇప్పుడు నేను అయితే కారం కూడా వేసేసి బాగా మగ్గిపోయిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు కర్రీలా వండేసి ఇప్పుడు నేను వాటర్ వేసేస్తాను. వాటర్ వేసేసి ఆ వాటర్ అంతా ఉడికిన తర్వాత మొత్తం కూడా వాటర్లో మొత్తం ఆయిల్ అంతా బయటకు వచ్చే వరకు ఉడికించేసి ఇంకా మూత పెట్టేస్తాను, అంతే. కర్రీ చాలా బాగుంటుంది. ఏమో నాకైతే బాగా ఇష్టం, పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు తెలుసా. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు ఇదే కూర ఎక్కువగా ఉండేదాన్ని, ఇలాగే ఇష్టంగా తినేవాళ్ళు. ఇంకా నీళ్ళు పెట్టేశానండి. చిన్న బాబుకేమో పులిహోర కావాలంట, లేకపోతే గోల గోల చేసేసాడు. మళ్ళీ పులిహోర చేశాను, ఇంకా టైం లేక వీడియో షూట్ చేయలేదు. ఇంకా తింటున్నారు. ఇంకా అయిపోయిందిలేండి. ఎన్ని రోజులు పెడతావో దోశలు అడుగుతున్నాడు మా వాడు, చిన్న బాబు. వాడు ఊరికే మాటలైతే భలే వస్తాయి, అసలు ముందు వెనక ఆలోచించకూడదు. నిన్న 3 కట్ చేసి పెట్టుకున్నానండి. నిన్న ఈవినింగ్ వ్లాగ్ అనుకోండి ఇది, ఓకేనా? నిన్న ఈవినింగ్ వ్లాగు నైట్ 8 అయిందనమాట. 3 కట్ చేసి పెట్టుకున్నాను, వీడియో షూట్ చేశాను మొత్తం కూడాని. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఈ మూడిట్లకి గంపెట్టి జాయిన్ చేసేసుకుంటే మనం ఈరోజు ఫాస్ట్గా కుట్టేసుకోవచ్చు కదా.
ఫాస్ట్‌గా కుట్టేసుకోవచ్చు. ఇదిగో ఇది ఐరన్ బాక్స్ వచ్చేసి బజాజ్ ఎలక్ట్రానిక్ ఐరన్ బాక్స్ అండి. మీరు వీటికే కాదు, మామూలుగా ఇంట్లో వాటిలో కూడా వాడుకోవచ్చు. ఇది వచ్చేసి ఒక మోడల్ బ్లౌజ్. మోడల్ అంటే మోడల్ ఏం కాదు కానీ అదేంటంటే హ్యాండ్ దగ్గర ఒకరికి నేను మోడల్ పెట్టాను ఫ్రిల్స్ పెట్టి. ఆ మోడల్ వాళ్ళ చుట్టాల అమ్మాయిదని అంటే చూసి నాకు కావాలక్క అలాంటి మోడల్ అని చెప్పి తీసుకొచ్చిందనమాట, కుమారి నాకు కావాలని. సో ఇప్పుడు ఆ మోడలు కుట్టాలి. కుట్టేసి మన వీడియో అనేది షూట్ చేయాలన్నమాట. ఇవన్నీ షేప్ బెల్ట్లు. ఇవన్నీ నేను only back part, front part మాత్రమే జాయిన్ చేసుకుంటాను. పరిగెత్తి పాలు తాగే కన్నా నిలబడి నీళ్ళు తాగడం నయమండి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఒక సిస్టర్ అడిగారనమాట, అక్క మీ వల్ల నేను మంచిగా డెవలప్ అయిపోయాను, మంచిగా కస్టమర్లు కూడా పెరిగారు, ఇంకా డెవలప్ అవ్వడానికి నేనైతే షాప్ పెడదాం అనుకుంటున్నాను అని అడిగారు. ఫస్ట్ ఇంట్లో సిచ్యువేషన్ ఎలా ఉందో అడిగాను. అంటే నాలాగా చిన్నపిల్లలు ఉన్నారంటే ఉన్నారని చెప్పింది. వద్దండి, చిన్నపిల్లలు ఉన్నప్పుడు మీరు ఇంత దూరం వెళ్ళకూడదు, ఇంట్లోనే చక్కగా చేసుకుంటూ ఎంత వస్తే అంత, మనకి ఎంత వస్తే అంత డబ్బులతోటే మనము బాగుండాలి. అంతేగాని పిల్లల్ని వదిలేసి షాపులు మెయింటైన్ చేసామనుకోండి, వాళ్ళకి ఎప్పుడు జ్వరాలు వస్తాయో తెలీదు, ఎప్పుడు దగ్గులు వస్తాయో తెలీదు. ఆ తర్వాత ఇంట్లో వాళ్ళ నుంచి మనకి ఎగ్నెస్ట్గా అంటే ఆపోజిట్లో మళ్ళీ మనకి వారు వస్తుంది, వద్దని చెప్పానండి. ఇంకా తర్వాత తన ఇష్టము. ఎందుకంటే చిన్నపిల్లలతోటి రిస్క్ చేసుకోకూడదు, ఎంత ఉన్నంతలోనే చేసేసుకోవాలి. నేనైతే అలాగే అనుకుంటాను. అందుకు నేను బయటికి ఇంత నాలెడ్జ్ పెట్టుకుని, ఇంత ఓపిక పెట్టుకుని బయట షాప్ పెట్టలేదంటే మెయిన్ వచ్చేసి ఇదే రీజన్. నేను అంత పరిగెట్టి చేద్దాం అనుకోవట్లేదు, చక్కగా ఇంట్లోనే చేసుకుందామని అనుకుంటున్నా. అది ఇప్పుడైతే ఇలా నీట్గా ఐరన్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుంటే మూడు కూడాని కుట్టేసుకోవచ్చు. మీకు వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు పెట్టే కామెంట్ని నేను పాజిటివ్గానే తీసుకుంటాను, కానీ మీరు పెట్టే కామెంట్ కొంచెం హట్ అయ్యేలా పెట్టకండి, ఓకేనా? చెప్పే విధానంలో కూడా అవతల వాళ్ళ రెస్పాన్స్ ఉంటుందండి. ఇలా చేయకమ్మా, ఇలా చేయండి అక్క, ఇలా చేయకండి అక్క, ఇది బాగాలేదక్క అనడంలో ఎలా ఉంది, నీ మొహంలా ఉంది, ఇలా ఉంది, అలా ఉంది అని అనడంలో ఎలా ఉంది చెప్పండి. అంటే చెప్పే విధానం కూడా ఉంటుంది కదా, పాజిటివ్గా తీసుకోవాలా నేను నెగిటివ్గా తీసుకోవాలా అనేది. ఇప్పుడు ఇది కూడా ఐరన్ చేసి, ఇది కొంచెం అతుకులు పడతాయండి, కొంచెం అన్నీ అతుకులుగానే ఉన్నాయి, మూడు బ్లౌజులు కూడా అంతే. ఇంకా రెండో బ్లౌజ్ చూడాలి బాబోయ్, మొత్తం కూడా పెద్ద సైజ్ అనమాట శారీలో వచ్చిన బ్లౌజు. చాలా ఇబ్బంది అయిపోయింది నాకు. ఇంకా పిల్లలు టీవీ చూస్తున్నారు, స్కూల్ నుంచి అదే ట్యూషన్ నుంచి తీసుకొచ్చేసాను నిన్న ఈవినింగ్ వ్లాగు. నిన్న మార్నింగ్ అసలు వీడియో షూట్ చేయలేదు తెలుసా, ఒళ్ళంతా నొప్పులు, అక్కడికి వెళ్ళొచ్చాం కదా. అమ్మో ఎంతమంది జనం అండి బాబోయ్ అసలు. అందరి నేను ఇన్స్టాగ్రామ్లో ఓపెన్ చేస్తే అందరూ కూడా అదే చెప్తున్నారండి, ఎక్కడికి వెళ్ళినా చాలామంది ఉన్నారంట. బోడుప్పల్లో ఏదో టెంపుల్ ఉందంటండి, అదే మనకి లక్ష్మీదేవి టెంపుల్ ఏదో ఉంది. అక్కడ కూడా ఫుల్లుగా క్రౌడ్ అంట. చాలా క్రౌడ్ ఉందంట. అదేంటో అర్థం కాదు. మేమేదో పిల్లలతోటి ఇంట్లో ఉంటే చిరాకు తెప్పించేస్తారు, అస్తమానం టీవీ టీవీ అంటారని చెప్పేసి బయటకు తీసుకెళ్ళాం. కానీ బిర్లా మందిర్ వెళ్ళడమే మేము చేసిన పొరపాటేమో అనిపించింది. ఏదైనా పార్క్ తీసుకెళ్ళిపోయింటే బాగుండేది. లుంబిని పార్కు, ఎన్టీఆర్ గార్డెన్ అవన్నీ మేము చాలాసార్లు చూస్తాం, అందుకనే మేము వెళ్ళలేదన్నమాట. ఇక చూడందంటూ ఏమీ లేదులేండి ఇంకా హైదరాబాద్లో. మోస్ట్లీ అన్నీ చూసాం. ఈసారి ప్లాన్ వేస్తే బయటికి వెళ్ళిపోవాలి, వేరే ఊరు బయటికి. వరంగల్ బాగుంటుందంట కదా, ఎవరైనా ఉన్నారా వరంగల్ వాళ్ళు మన వాళ్ళు? 1000 స్తంభాల గుడి అవన్నీ బాగుంటాయంట కదా, ఒకసారి చూడాలి వెళ్ళి. మనకి ఒక వీడియో కూడా వస్తుంది చక్కగా. టూర్ వేయాలి, 1 day tour, 2 days tour వేసుకుంటే బాగుంటుంది. ఎంత టైం పడుతుందో తెలియదు కానీ ఇంటర్లో ఉన్నప్పుడు తీసుకెళ్లారండి, నేను వెళ్ళలేదు. పొద్దున వెళ్ళి ఎప్పుడో నైట్ వచ్చారంట. 1 డే ట్రిప్ అది, స్టే కాదు. ఇలా గమ్ పెట్టేసుకుంటే చాలా తొందరగా అయిపోతుంది తెలుసా వర్క్ అనేది. కానీ ఇక్కడ బార్డర్ వచ్చింది, దీనికి మనకి గమ్ అవసరం లేదనమాట, అందుకని ఇలా చెరిపేస్తున్నాను. గమ్ అవసరం లేదు, తిప్పేసుకుంటే సరిపోతుంది. ఓన్లీ బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్కి అంతే. ఇలా చిన్న చిన్న డాట్స్ పెట్టేసుకుని దీనిపైన క్లాత్ పెట్టుకుని ఐరన్ చేసేయటమే. ఇప్పటి నుంచి ట్రై చేస్తానండి, ఓకేనా? ఫుల్ వ్లాగ్ పెట్టడానికి ట్రై చేస్తాను. ఫుల్ డే వ్లాగ్ తీయాలంటే ఇంకా కెమెరాని పట్టుకునే ఉండాలన్నమాట అది. అయినా ఇప్పుడు సంక్రాంతికి ఏమీ సీజన్ ఉండదు తెలంగాణ సైడు. దీన్ని పీడ పండగ అంటారు తెలంగాణ వైపు. ఆంధ్ర వైపు అయితే ఇంకా పొలాలు అవన్నీ అంటే పంట చేతికి వస్తుంది కదా, అదొక రకమైన సెలబ్రేషన్స్ ఉంటాయి అక్కడ. మొత్తం హైదరాబాద్ అంతా ఖాళీ అయిపోతుందండి సంక్రాంతి వచ్చిందంటే. రోడ్డు మీద ఒక పిట్ట కనిపించదు తెలుసా, అప్పుడే తెలుస్తుంది అసలు తెలంగాణలో ఆంధ్ర వాళ్ళు ఎంతమంది ఉన్నారా అని. మొత్తం అంతా అంతా అసలు రోడ్ల మీద పడుకోవచ్చు తెలుసా, అంత ఖాళీగా ఉంటుంది. అంటే ఆంధ్ర వాళ్ళనే కాదు కానీ ఇంకా మనకు హాలిడేస్ వస్తే పక్క పక్కన స్టేట్స్ వాళ్ళు కూడా వెళ్తూ ఉంటాం కదా, అంటే వరంగల్ అని వీళ్ళు వాళ్ళు మన సైడ్ వాళ్ళు కూడా వెళ్తూ ఉంటారు కదా తెలంగాణ సైడ్ కూడా. కానీ మెయిన్ వచ్చేసి సంక్రాంతి వస్తే మాత్రం ఖాళీ హైదరాబాద్ అంతా. ఉప్పలైతే ఉప్పల్ మెయిన్ సర్కిల్ అయితే ఎంత ఖాళీగా ఉంటుందో. ఒకసారి మేము వెళ్ళలేదు, ఎందుకంటే అంటే అప్పుడు నేను ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు వెళ్ళలేదు కదా, అప్పుడు చూడాలి మా వారు ఏంటి ఎవరు లేరు అని. ఆయన కూడా వెళ్ళలేరనమాట, వెళ్ళలేదు. నేనుంటే వెళ్తారు కానీ పండగలకి ఫ్యామిలీతో వెళ్తేనే బాగుంటుంది అంటారు. ఇవి హ్యాండ్స్కి ఏమో పైపింగ్ వేయాలి, అందుకని నేను గమ్ పెట్టి పెట్టేసుకుంటున్నా. ఇలా చాలా తొందరగా అయిపోతుందండి పని. మీకు ఇలాగ బ్లౌజులు రాకపోయినా పర్లేదండి, కనీసం మీ అయినా కుట్టుకోండి చాలు. ఆ బయట వాళ్ళు కుట్టాల్సిన అవసరమే లేదు. నేనైతే అదే అనుకుంటా, ఫ్యూచర్లో నా ప్లాన్ అంతా కూడా ఇలాగే ఉంటుంది. నాయన అవి కుట్టుకుంటే చాలు అనేటట్టే నేర్చుకున్నాను. కానీ ఆ దేవుడి దయ వల్ల ఇంకా మంచి నాలెడ్జ్ వచ్చింది. 10 మందికి కాదు, 2 లక్షల మంది ఇప్పుడు దగ్గర దగ్గర మన వాళ్ళు ఎంతమంది ఉన్నారనుకున్నారు, మన స్టిచ్చింగ్ ఛానల్లో 1,75,000 మంది ఉన్నారు. అక్షరాల 1,75,000 మంది. ఇంకొక 25,000 మంది అయిపోతే 2 లక్షలకు వచ్చేస్తారు. అంతమంది మన దగ్గర నేర్చుకుంటున్నారంటే నిజంగా చాలా గర్వంగా ఉంది నాకైతే. 2024లో నాకైతే సిల్వర్ ప్లే బటన్ వచ్చింది. 2025లో చూడాలి. ఏమి రాకపోయినా పర్లేదులేండి, నేర్చుకుంటే చాలు. నేను అదే అనుకుంటాను. పెద్ద పెద్ద అవార్డులు రివార్డుల కోసం నేను ఎదురు చూడను, కానీ మన వల్ల ఇంకొక 10 మందికి ఉపాధి కల్పిస్తే చాలా అనిపిస్తుంది. ఇంక ఇది కూడా అయిపోయింది. ఇంకంత ఐరన్ చేసేసుకుంటాను. చూసారు కదండి ఈరోజు వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు ఏ కామెంట్ చేయాలనిపించినా కూడా చేయండి. నచ్చితే ఖచ్చితంగా నేను ఫాలో అవుతాను. ఇంకా తర్వాత వ్లాగ్ అనేది రేపు కంటిన్యూ అవుతుంది. ఇలా చిన్న చిన్నగా డాట్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయింది. ఇలా నీట్గా ఐరన్ చేసుకుంటాము. సో ఈ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కుట్టుకునే ముందు కట్ చేసుకుంటాను. ఇప్పుడే కట్ చేసుకుంటే పోగులు వచ్చేస్తాయి అన్నమాట, అదే ప్రాబ్లం. ఐరన్ బాక్స్ కొనుక్కోండి, బాగుంది, చాలా బాగుంది. మొత్తానికి 3. ఇదండి ఈరోజు వ్లాగ్. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.